హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే కందిపప్పు ఎండుమిర్చి పప్పు చేయబోతున్నాను. ఎండుమిర్చితో చాలా బాగుంటుందండి. మనం రెగ్యులర్గా అయితే పప్పు పచ్చిమిర్చి లేదంటే ఎండు కారంతో చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా ఎండుమిర్చితో పప్పు చేయండి. చింతపండు టమాటా వేసి చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఎలా చేశానో మీరు కూడా అలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా ఎండుమిర్చితో పప్పు ఏ విధంగా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి.
కుక్కర్లో వన్ అండ్ హాఫ్ గ్లాసు అంటే ఈ చిన్న గ్లాస్తోని వన్ అండ్ హాఫ్ గ్లాసు కందిపప్పు తీసుకోవాలి. ఇలా కందిపప్పు తీసుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసి రెండు మూడు సార్లు అయితే క్లీన్ చేసుకోవాలి వాటర్లో. ఇప్పుడు ఈ క్లీన్ చేసి పెట్టుకున్న కందిపప్పులో ఒక ఫైవ్ సిక్స్ ఎండుమిర్చి వేసుకోవాలి. అదేవిధంగా ఒక ఫైవ్ సిక్స్ వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ పొడువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి, స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు మొత్తము ఫ్రై అవ్వాలి కాస్త. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఒక రెండు టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాస్ అంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అదేవిధంగా పసుపు కూడా వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని దీన్ని మెత్తగా మెదుపుకోవాలి. ఇలా పప్పు గుత్తితో మెదుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మెత్తగా మెదుపుకోవాలి పప్పును. ఇప్పుడు ఇందులో పోపు అయితే పెట్టుకోవాలి. పోపు కోసం స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇది కాగిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మినపప్పు, అదేవిధంగా వెల్లుల్లి ఇలా దంచుకొని వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు వేసుకొని వీటిని ఫ్రై చేయాలి. ఒక నాలుగైదు ఎండుమిర్చి కూడా ఇలా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని ఒక సెకండ్ పాటు ఇలా ఫ్రై చేసిన తర్వాత ముందుగా మెదిపి పెట్టుకున్న ఈ పప్పులో అయితే వేసుకొని కలుపుకోవాలండి. పోపు మొత్తం పప్పుకు పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిన పప్పుని వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే ఎండుమిర్చి టమాటా పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇలా పప్పు రెడీ చేసుకొని వేడివేడి అన్నంలో పప్పు వేసుకొని కాస్త నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యి వేసుకొని తింటే అద్దిరిపోతుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ ఎండుమిర్చి టమాటా పప్పు నేను వేడివేడి అన్నంలో వేసుకొని అయితే తింటున్నానండి. ఎలా వచ్చిందో మీకైతే చెప్పేస్తాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఎండుమిర్చి పప్పు స్మెల్ చాలా బాగుందండి, తింటే ఇంకా అదిరిపోతుంది. ఇక లేట్ చేయకుండా నేను తినేసి ఎలా ఉందో మీకు చెప్పేస్తాను. నిజంగా నిజంగా అండి, అసలు వేడి వేడి అన్నంలో ఈ ఎండుమిర్చి పప్పు తింటే అదిరిపోయిందండి. చాలా బాగుంది, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. నిజంగా ఎండుమిర్చి పప్పు సూపర్గా వచ్చింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అదేవిధంగా నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching.